అందుకని ఆ దృష్టి ఎందుకొరక మీకు చెప్తాను ఈరోజు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ వచనం.
ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటి కంటే దానిని కట్టిన వాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
హల్లెలూయా. ఇక్కడ మనం ఒక స్థలము కొని అందులో ఇల్లు కట్టాలంటే తానక తాను ఎవరు కట్టుకోలేరు కదా. ఆ ఇల్లును నిర్మాణం చేయాలంటే ఒక మేస్త్రి అవసరం, దానికి ఒక పనివాడు అవసరం. నోవాహు కాలములో నోవాహు కుటుంబాన్ని దేవుడు రక్షించాలనుకునేటువంటి సమయంలో నోవాహుతో దేవుడు ఏం చెప్పాడు? ఒక ఓడని నిర్మాణం చేయాలి. అది నోవాహుకు ఆలోచన అందిందా? నోవాహు ఒక ఆలోచనలో వచ్చి తయారు చేసిన ఓడనాది లేదు. అది దైవ సంకల్ప ప్రకారం నోవాహు చేయగలిగాడు. అది దేవుడు ఒక్కడికే సాధ్యం కానీ మనుషులకు అసాధ్యం. అది అంత పెద్ద ఓడను తయారు చేసి ఆయన ఆ యొక్క జల ప్రళయము అయిపోయే వరకు వీళ్ళకి ఏ హాని జరగకుండా, ఆ ఓడలో నీళ్లు ప్రవేశించకుండా దాన్ని దేవుడు ఎంత భద్రంగా కాపాడాడు అంటే, దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని మనము విశ్వాసంతో పొందుకోవాలి.